హాయ్ ఫ్రెండ్స్, నేను GovindaSena888 పెద్దలందరికీ నమస్కారం. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క కాల్ చెప్పుడు నేను ఈరోజు sontyam గ్రామంలో శ్రీ maridimambha అమ్మవారు ఉన్నారు. ఇక్కడ అమ్మవారిని పూజించి సేవించుకున్నాము. చాలా శక్తివంతమైన అమ్మవారు maridamma thalli. Maridamma thalli అంటే మన కోరికలు ఏదైతే ఉన్నాయో వాటిని మళ్ళీ మళ్ళీ తీర్చేటటువంటి తల్లి maridamma thalli. అంత గొప్ప తల్లి. ఇక్కడ 7 ఊర్ల పండగ జరుగుతుంది. చాలా పెద్ద పండగ జరుగుతుంది. అది చాలా బ్రహ్మాండమైన పండగ జరుగుతుంది. జై శ్రీరామ్. ఈ గుడి ఇక్కడ అమ్మవారి గుడి అంటూ ఇటు ఉండదు. అమ్మవారి యొక్క ప్రతి రూపమే ఇక్కడ చెట్టు, ఇక్కడ నేరేడు చెట్టు, మర్రి చెట్టు ఉంటుంది. చాలా శక్తివంతమైన అమ్మవారు maridamma thalli. మనం ఏ కోరికైనా సరే మళ్ళీ మళ్ళీ తీర్చేటటువంటి తల్లి maridamma thalli. జై maridamma thalli, జై maridamma thalli. చూడండి, ఇంతకుముందు అయితే ఇది చాలా తుప్పలతో డొంకలతో ఉండేది. ఇప్పుడు నీట్గా ఒక అరుగులాగా చేశారు, సిమెంట్తో చేశారు. చాలా అంటే భక్తులు ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా అమ్మవారు కూడా బాగా బాగా ఉంటుంది. ఇక్కడ కొంచెం కొమ్మలు కూడా కట్ చేశారు, కొన్ని కారణాల వల్ల కట్ చేసి ఉంటారు. చాలా పెద్ద పండుగ జరుగుతుంది. maridamma thalli చాలా శక్తివంతమైన maridamma thalli. జై maridamma thalli, జై maridamma thalli.